చింతలపూడి నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓలతోటి, మున్సిపల్ అధికారులతోటి, ఎంపీడీఓలతోటి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి, ఆర్డీఓ తోటి, డిఎస్పీ తోటి, సిఐ తోటి ప్రతిరోజు కూడా చింతలపూడి శాసనసభ్యులు ప్రతిరోజు ఫోన్లో సంభాషించేవారు. అంతేకాదు, ఏ గ్రామంలో కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు. దాంతో పాటు ఇంకా ఎక్కడైనా సరే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయవలసి వస్తే తక్షణమే ఏర్పాటు చేయాలని, ప్రజలను తరలించే పరిస్థితి వస్తే తరలించాలని, వారికి కావలసినటువంటి భోజన సదుపాయాలు కూడా అన్నీ కూడా సమకూర్చాలని అధికారులను ఆదేశించారు. దానికి తగ్గట్టుగానే మరి చింతలపూడి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా మరి మొంథా తుఫాను ప్రభావం అయిపోయినప్పటికీ కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకోకుండా హ్యాపీగా ఊపిరి పీల్చుకున్నారంటే మరి చింతలపూడి నియోజకవర్గంలో నాలుగు మండలాల అధికారులను మరి చింతలపూడి శాసనసభ్యులు అంతగా అలర్ట్ చేశారని మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ప్రతిరోజు అధికారులతో మాట్లాడుతూ సంభాషిస్తూ ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ గ్రామంలో ఎలా ఉంది పరిస్థితి, ఎక్కడైనా ఒకళ్ళు చెరువు గోట్లు తెగిపోయే పరిస్థితి ఉందా, అంతేకాకుండా శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం అప్డేట్ ను కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటూ చింతలపూడి శాసనసభ్యులు వాటర్ ఎంత అవుట్ ఫ్లో వదులుతున్నారు, ఇన్ఫ్లో ఎంత వస్తుంది అనేది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇరిగేషన్ అధికారుల దగ్గర తీసుకునేవారు. అంతేకాదు, నాలుగు మండలాల ఎంఆర్ఓలతోటి ప్రతి రోజు కూడా ప్రతి గంట గంటకి మరి ఫోన్ ద్వారా సంభాషించేవారు. మరి ఏపీ ప్రభుత్వం ఒక్కసారిగా మరి అధికారులను అలర్ట్ చేయడంతో అధికారులు కూడా చాలా అంటే ఎంత గొప్ప అంటే అధికారులు ఎంత వారి కుటుంబాలను సైతం వదిలేసుకుని రోడ్ల పైన తిరుగుతూ ప్రజలను రోడ్ల మీదకి రాకోకుండా చూసుకుని ఎంత గాలి వచ్చినా సరే ఏమైనా ఒకళ్ళ రేకులు ఎగురు వచ్చి ఎవరికైనా తగులుతాయేమోనని వారికి ముందస్తు జాగ్రత్తలు చెప్తూ, అంతేకాదు ఆఖరికి జంగారెడ్డిగూడెం పట్టణంలో పాటు నియోజకవర్గంలో కూడా ఆరు గంటల నుంచే ఈవినింగ్ ఆరు గంటల నుంచి కూడా షాపులు క్లోజ్ చేయించి మరి మొంథా తుఫాను ప్రభావాన్ని మరి ఎదుర్కొన్నటువంటి అధికారులందరికీ కూడా చింతలపూడి శాసనసభ్యులు మరోసారి ధన్యవాదాలు తెలిపే అవకాశం ఉన్నట్లు కూడా మనకు కనిపిస్తుంది.